Hi friends, welcome back to Deepthi teluginti ruchulu. Almost summer వచ్చిందంటే అందరి ఇళ్ళల్లో వాటర్ మిలాన్ అయితే అవైలబుల్గా ఉంటుంది. సో వాటర్ మిలాన్తో ఈరోజు మనం ఐస్ క్రీమ్ని ఎలా ప్రిపేర్ చేయాలో తెలుసుకుందాము. ఇలా వాటర్ మిలాన్తో ఐస్ క్రీమ్ చేసామంటే ఇంట్లో చిన్న పిల్లలు ఉన్నారంటే చాలా ఇష్టంగా అయితే తింటారు. మా అమ్మాయి కూడా చాలా ఇష్టంగా తింటుంది ఐస్ క్రీమ్ని అయితే. ఇంట్లోనే హెల్తీగా watermelon icecream ఎలా ప్రిపేర్ చేయాలో తెలుసుకుందాం. తెలుసుకునే ముందు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Watermelon icecream prepare చేయడానికి వాటర్ మిలాన్ తీసుకొని ఇక్కడ టూ పీసెస్గా అయితే కట్ చేసుకుంటున్నాము. మొత్తం ఇలా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకొని వీటిలో ఉన్న సీడ్స్ మొత్తం రిమూవ్ చేసుకోవాలి. ఇలా సీడ్స్ మొత్తం రిమూవ్ చేయడం వల్ల ఐస్ క్రీమ్ చేదు లేకుండా చాలా టేస్ట్గా ఉంటుంది. ఫోర్ ఫైవ్ ఇలాచి అయితే తీసుకుందాం. తీసుకొని మిక్సీ జార్లో అయితే వేసుకుందాం. మీకు ఇలాచీ ఫ్లేవర్ ఇష్టం లేదనుకోండి స్కిప్ చేయొచ్చు. అలాగే two three tablespoon sugar అయితే వేసుకుందాం. ఇలా ఫైన్ పౌడర్గా గ్రైండ్ చేసుకోవాలి. లేదు మీరు డైరెక్ట్గా షుగరు వేసుకోవచ్చు, లేదంటే ఇలాచి పౌడర్ డైరెక్ట్గా వేసుకోవచ్చు. కట్ చేసి ఉంచిన వాటర్ మిలాన్ పీసెస్ అన్నిటిని తీసుకొని మిక్సీ జార్లో అయితే వేసుకుందాం. వేసుకొని ఇప్పుడు మనం ముందుగా గ్రైండ్ చేసి ఉంచిన షుగర్ పౌడర్ని అయితే వేసుకోవాలి. వేసుకొని మొత్తం కూడా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఎక్కడ ఉండలు లేకుండా జ్యూసీ జ్యూసీగా ఇలా గ్రైండ్ చేసుకోవాలి. గ్రైండ్ చేసిన ఈ జ్యూస్ని మొత్తం కూడా మిక్సింగ్ బౌల్ తీసుకొని అందులో అయితే వేసేద్దాం. మిగిలిన వాటర్ మిలాన్ సీడ్స్ అన్నిటిని కూడా ఇలాగే మెత్తగా గ్రైండ్ చేసేసుకొని ఇప్పుడు మిక్సింగ్ బౌల్ అయితే వేసేసుకుందాము. మనం ప్రిపేర్ చేసే ఐస్ క్రీమ్ కొంచెం టేస్టీగా, సాల్టీగా, అలాగే పుల్ల పుల్లగా ఉండడం కోసం వన్ టేబుల్ స్పూన్ సాల్ట్ అయితే వేసుకుందాము. వేసుకొని మొత్తం ఒకసారి బాగా మిక్స్ చేసేద్దాం సాల్ట్ కరిగేలాగా. కొంచెం లెమన్ జ్యూస్ అయితే వేసుకోవాలి. వేసేసుకొని మొత్తం ఒకసారి బాగా మిక్స్ చేసేద్దాం. మిక్స్ చేసేసి ఇప్పుడు మనం ఐస్ క్రీమ్ ప్రిపేర్ చేయడానికి ఐస్ క్రీమ్ మౌల్స్ అయితే తీసుకున్నాను. ఇవి సూపర్ మార్కెట్ లేదా డిమార్ట్ లేదా ఆన్లైన్లో చాలా అవైలబుల్గా ఉంటాయి. ఇలా తీసుకున్న మౌల్స్ అన్నిటిలో కూడా ఇప్పుడు మనం ప్రిపేర్ చేసి ఉంచిన వాటర్ మిలాన్ జ్యూస్ని ఒక్కొక్క మౌల్స్లో అయితే వేసేద్దాము. ఈ జ్యూస్ మొత్తం అన్నిట్లో ఫిల్ చేసేసిన తర్వాత ఇప్పుడు మనం క్యాప్ కవర్ చేసేసుకోవాలి. క్యాప్ కవర్ చేసేసి ఫ్రిడ్జ్లో minimum six to eight hours అయితే ఉంచాలి. నేనైతే వన్ డే నైట్ మొత్తం ఉంచేసాను. డే టైం అయితే మినిమం సిక్స్ అవర్స్ అయితే ఉంచాలి. ఒకవేళ మీకు ఐస్ క్రీమ్ మౌల్స్ అవైలబుల్గా లేదనుకోండి, ఇంట్లోనే ఉన్న చిన్న కప్స్ని తీసేసుకొని అందులో వాటర్ మిలన్ జ్యూస్ ఫిల్ చేసేసి ఇలా ప్లాస్టిక్ కవర్ ఉంచేసేసి అందులో స్పూన్ పెట్టి ఉంచామనుకోండి, చాలా టేస్ట్ కూడా ఉంటుంది, బాగా కూడా వస్తుంది. చూడండి, మనకు కప్ ఐస్ క్రీమ్ కూడా చాలా బాగా వచ్చేసింది. ఎయిట్ అవర్స్ తర్వాత ఎలా వచ్చాయో చూసేద్దాము. ఐస్ క్రీమ్స్ అన్నీ కూడా చాలా పర్ఫెక్ట్గా వచ్చేసాయి. చూడండి మీరే ఎంత బాగా వచ్చాయో.
మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో కామెంట్లో షేర్ చేసుకోండి. అలాగే మీ అందరికీ నేను ఈ watermelon icream నచ్చింది అనుకుంటున్నానండి. నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ ఈ recipeని షేర్ చేయండి. మరిన్ని రెసిపీస్ కోసం మన ఛానల్ని ఫాలో అవ్వండి. Thank you for watching.